ఏంటిదమ్మా అది? అశ్విన్, ఏం అక్షరం అది? అక్షరం పేరు చెప్పు. A, very good. మళ్ళీ అదేంటిది? ఏంటిదమ్మా? బి, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి రా. తర్వాత తర్వాత ఏంటిది? సి. పైనుంచి దిద్దు, పైనుంచి. సి, వెరీ గుడ్. తర్వాత డి. గట్టి పట్టుకో, పలకని పైకి పెట్టుకోవాలి. డి, వెరీ గుడ్. కింద రాయి అమ్మది, కింద రాయి. ఎట్లుంది అట్లా కింద రాయి. ఏ రాయి? కింద కింద ఇక్కడ కింద రాయి. ఏ రాయి? ఇట్లా ఏ రాయి? ఇట్లా రాయి. ఎట్లుందో, ఏ ఎట్లుందో అట్లా రాయాలి. ఓ వెరీ గుడ్ అశ్విన్. మళ్ళీ బి రాయి. Very good, very good. B రాసినావు. C రాయి.
ఇది తింటానక్క.
సి ఇంకొంచెం కిందికి పోవాలి, ఇట్లా ఇట్లా పోవాలి ఇట్లా.
ఈ చోట్ల పెట్టుకుంది ఒక్కొక్కటి ఏమైనా ఉంటే తింటుంది.
తర్వాత ఈ డి రాయి. డి, వెరీ గుడ్. చూడండి రా పిల్లలు, చక్కగా రాసిండు అశ్విన్. చూడండి, మా అశ్విన్ అయితే ఎంత బాగా రాసిండో. ఏబీసీలు దిద్దుకుంటూ అక్షరాల పేరు చెప్పుకుంటూ మళ్ళీ పైన చూసి కింద రాసిండు. Very good. Bye అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.